tv72 news కు స్వాగతం. నేను మీ మనీషా. సత్తుపల్లి పట్టణం కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ రామసహాయం రఘురాం రెడ్డి సుమారు 4 లక్షల ఓట్లతో భారీ విజయంతో గెలిచిన సందర్భంగా సత్తుపల్లి పత్రికా సమావేశంలో కృతజ్ఞతలు తెలియజేసిన సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. ఈ సమావేశంలో ఎమ్మెల్యే దయానంద్ మాట్లాడుతూ ముందుగా కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షమైన సిపిఎం, సిపిఐ నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడం వల్ల ఈ విజయం సాధ్యమైంది. కష్టపడ్డ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరికీ కృతజ్ఞతలు. కాంగ్రెస్ శ్రేణుల కష్టం మరవలేనిదని తెలిపారు. ఆనాడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇటువంటి ప్రశాంత వాతావరణం లేదు. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ అవినీతి సొమ్ముతో అనేక ప్రలోభాలతో భయభ్రాంతులకు గురి చేశారో మీ అందరికీ తెలుసు. అయినా కానీ సత్తుపల్లి నియోజకవర్గంలో అసెంబ్లీ ఎన్నికల్లో 20,000 మెజార్టీ అందించారు. తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రివర్యులు శ్రీ భట్టి, శ్రీ తుమ్మల, శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు అభివృద్ధి చూసి ఈనాడు ప్రజలు ఖమ్మం జిల్లాలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అభివృద్ధిని చూసి ఈనాడు ఖమ్మం జిల్లా మరియు సత్తుపల్లి నియోజకవర్గంలో 70,000 మెజారిటీని అందించారని తెలిపారు. దయానంద్ మాట్లాడుతూ గెలిచిన నాటి నుండి నిత్యం ప్రజల్లో ఉంటూ కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలను, అభివృద్ధి పనులను ప్రజలకు అందిస్తూ వస్తున్నాం. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమికి కృషి చేసిన బీఆర్ఎస్ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన వారిని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో దగ్గరకు రాకుండా చేశాం. గత పాలకుల హయాంలో సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్న మాఫియాను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టలేదని తెలియజేశారు. కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకుంటామని తెలిపారు. త్వరలో జరగనున్న సర్పంచ్, ఎంపీటీసీ స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. సత్తుపల్లి నియోజకవర్గం ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి మున్సిపల్ వైస్ చైర్మన్, పట్టణ కౌన్సిలర్స్, సత్తుపల్లి నియోజకవర్గం 5 మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, సిపిఐ నాయకులు, సిపిఎం నాయకులు, కాంగ్రెస్ మహిళా నాయకులు పాల్గొన్నారు.